నిశ్చలప్రేమ జె వీరభద్రయ్య రచన, చందమామ కథ. విక్రమపుర రాజుకు ఒక్కడే కుమారుడు. అతని పేరు ధీరమతి. అతను ఉదార స్వభావుడు, శాంతుడు, సజ్జనుడు, సకల సద్గుణ సంపన్నుడు. కానీ క్షత్రియోచితమైన యుద్ధాసక్తి, అస్త్రకౌశలము మొదలైనవేవి అతనిలో లేవు. అతని ప్రియురాలు మంజరి. ఆమె విక్రమపురి రాజు యొక్క సామంతుడి కుమార్తె. ఆమె పసిపిల్లగా ఉన్నప్పుడు ఆ సామంతుడు ఆమెను కొందరు దొంగల వద్ద నుంచి కాపాడి తన కుమార్తెలాగా పెంచి పెద్దదాన్ని చేశాడు. ఆమె అదృష్టం కొద్దీ యువరాజే ఆమెను ప్రేమించాడు. అయితే తన కుమారుడు ఒక అనామకురాలిని ప్రేమించడం రాజుకి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ధీరమతి, నేను మంజరిని పెళ్లాడడానికి వీలు కాకపోతే అసలు పెళ్ళే చేసుకోను అని స్పష్టంగా చెప్పేశాడు. రాజుకు ఆగ్రహం వచ్చింది. ఆయన సామంతుని పిలిచి, నీ కూతుర్ని దేశాంతరాలకు పంపేయి, ఆ పిల్ల ముఖం కనిపించిందో నిలువునా దహనం చేయిస్తాను అని భయపెట్టాడు. సామంతుడు బెదిరిపోయాడు. ఆయన తన కుమార్తెను మేడ మీద చీకటి కొట్టులో పెట్టించి ఆమెకు సేవ చేయడానికి ఒక ముసలిదాన్ని ఏర్పాటు చేశాడు. మంజరి కనిపించడం లేదు. ధీరమతి సామంతుడి ఇంటికి వెళ్ళి ఆమెను గురించి అడిగితే సామంతు, మహారాజు గారు తీవ్రమైన ఆంక్ష పెట్టారు, మీరిద్దరూ ఒకరినొకరు చూసుకోరాదు, కలిసి మాట్లాడుకోరాదు అన్నాడు. ధీరమతి ఇంటికి పోయి ఎవరితోనూ మాట్లాడకుండా పడుకుని దుఃఖించాడు. ఇదే సమయంలో విక్రమపురం కోట మీదకి పొరుగురాజైన కేశవపుర రాజు దండెత్తి వచ్చాడు. విక్రమపుర రాజు తన కొడుకు దగ్గరికి వెళ్ళి, పిరికివాడా, అవతల శత్రువులు వచ్చి కోటకు ముట్టడి చేశారు. నువ్వు సైన్యాలకు ముందుండి శత్రువులను తరిమి కొట్టకపోగా ఇలా పడుకుని మూలగడానికి సిగ్గులేదు అన్నాడు. నేను మంజరిని పెళ్లాడలేకపోయాక నగరం ఏమైతే నాకేమన్నాడు ధీరమతి. నువ్వు కులగోత్రాలు లేని దాన్ని పెళ్లాడే కన్నా నగరం నాశనమైనా మేలేనని నాకు తోస్తున్నది అన్నాడు రాజు కోపంగా. ఆయన వెళ్ళిపోబోతుంటే ధీరమతికి ఒక ఆలోచన వచ్చింది. అతను తన తండ్రితో, ఒక షరతు మీద నేను యుద్ధానికి పోతాను. యుద్ధం నుంచి తిరిగి వచ్చాక మంజరిని ఒకసారి కలుసుకుని మాట్లాడనివ్వాలి అన్నాడు. రాజు సరే అని అన్నాడు. ధీరమతి ఎగిరి గంతేశాడు. అతను చప్పున కవచం ధరించి నడుముకు కత్తి కట్టుకుని బల్లెము డాలు చేతపట్టి గుర్రాన్నెక్కి ఆ క్షణంలోనే మంజరిని కలుసుకోబోతున్న వాడిలాగా అమితోత్సాహంగా గుర్రాన్ని దౌడు తీయిస్తూ ముందుకు సాగాడు. తన గుర్రం ఎటుకేసిపోతున్నది కూడా అతను గమనించలేదు. అతను తన సేనను అధిగమించి చాలా దూరం వెళ్ళాడు. శత్రు సైనికులు అతని గుర్రాన్ని ఆపి అతన్ని ఖైదీగా పట్టుకుని అతని చేత ఉన్న బల్లెము డాలు లాగేసి అతన్ని తీసుకుపోయి శత్రురాజు ముందుంచారు. మంజరిని కలుసుకుని మాట్లాడబోతున్నట్టు కలలు కంటున్న ధీరమతికి తాను శత్రువులకు చిక్కానని, శత్రురాజు డేరాలో ఉన్నానని తెలిసి చాలా ఆశ్చర్యం కలిగింది. వీడు విక్రమపుర యువరాజు, వీడిని తలనరికి చంపండి అన్నాడు శత్రురాజు. ఆ మాట వినగానే ధీరమతికి శివమెత్తింది. అతను చప్పున మొనలో ఉన్న కత్తి పైకి లాగి తనను పట్టుకున్న సైనికులను రెప్పపాటులో చెండాడి శత్రురాజు డేరా నుండి బయటపడి తన కోటకేసి పరిగెత్తాడు. దొరికిన శత్రువు తప్పించుకుని పారిపోతున్నాడన్న ఆందోళనలో శత్రురాజు గుర్రం మీద అతన్ని వెంబడించాడు. ధీరమతి శత్రురాజును గుర్రం మీద నుంచి కిందికి ఈడ్చి ఖైదీగా పట్టుకొని ఈడ్చుకుంటూ తన కోటకు చేరుకున్నాడు. యుద్ధం అయిపోయింది. శత్రురాజు బందీగా దొరికాడు. నీ పని పూర్తి చేశాను, ఇక నీ మాట నిలబెట్టుకొని నన్ను మంజరిని చూడని అన్నాడు ధీరమతి తండ్రితో. అలాంటి మాట నిలబెట్టుకోవాల్సిన పని లేదు అన్నాడు తండ్రి. వెంటనే ధీరమతి శత్రురాజు కట్లు విప్పి అతనికి ఒక గుర్రం ఇచ్చి, వెళ్ళు బాబు వెళ్ళు, నువ్వు నాకు చిక్కను లేదు, నేను నిన్ను పట్టుకోను లేదు అన్నాడు. రాజుకు కొడుకు పైన పట్టరాని ఆగ్రహం వచ్చింది. ఆయన అతన్ని చీకటి కొట్టులో పెట్టించాడు. ఈ వార్త నగరమంతా పొక్కింది. మంజరి ఆ నగరం విడిచి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుని ఒక చీకటి రాత్రి నల్లని బట్ట నిలువునా కప్పుకొని ఎవరితోనూ చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఆమె నగరం దాటి అరణ్య ప్రాంతం దాకా వెళ్ళి తెల్లవారిన దాకా పొదల మధ్యన పడుకుని నిద్రపోయింది. ఆమె తిరిగి లేచేసరికి గొర్రెలు కాసే కుర్రాళ్ళు కనబడ్డారు. అబ్బాయిలు, మీరు రోజు ఇక్కడికి వస్తుంటారా? అయినట్లయితే ఈ దేశపు యువరాజు గారు ఇటుగా వేటకు వచ్చినప్పుడు మీరాయనతో ఈ దిక్కుగా వెళితే వేటకు అనుకూలంగా ఉంటుందని చెప్పండి అన్నది. ఆ కుర్రవాళ్ళు సరేనన్నారు. మంజరి అరణ్యంలోకి వెళ్ళిపోయి ఒక మంచి పొదరిల్లు చూసుకొని ధీరమతి కోసం ఎదురు చూస్తూ ఉండసాగింది. తన పెంపుడు కూతురు మంజరి వెళ్ళిపోయిందని తెలిసి సామంతు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, యువరాజును ఎందుకు నిష్కారణంగా ఖైదు చేస్తారు? మంజరి దేశం విడిచి వెళ్ళిపోయింది. ఆమె యువరాజు కనబడే అవకాశం లేదు అని చెప్పాడు. రాజు యువరాజును ఖైదు నుంచి విడిపించాడు. ధీరమతికి జనం మధ్య ఉండ బుద్ధి పుట్టక గుర్రమెక్కి నగరం దాటి అరణ్యం కేసి వెళ్ళాడు. అక్కడ కొందరు గొర్రెలు కాసే కుర్రాళ్ళు అతనికి ఎదురు వచ్చి, అయ్యా, మీరేనా యువరాజు గారు? అయితే ఈ వనంలో ఉండే దేవత మీతో ఒక మాట చెప్పమన్నది. ఇటుగా పోతే మీకు వేటకు అనుకూలంగా ఉంటుందిట. ఆవిడ తమతో చెప్పమన్నది, మేం చెప్పాం అన్నారు. వాళ్లతో ఆ మాట చెప్పమన్నది మంజరి అయి ఉంటుందని, ఆమె ఈ అరణ్యంలో తన కోసం వేచి ఉండవచ్చునని ఆశ పుట్టి ధీరమతి వాళ్ళు చూపిన దిక్కుగా బయలుదేరి చీకటి పడే వేళకు ఆమె ఉండే పొదరిల్లు పట్టుకున్నాడు. ఎంతో కాలానికి తిరిగి ఒకరినొకరు చూసుకొని వాళ్ళు అపారమైన ఆనందం పొందారు. కానీ వాళ్ళు ఆ వనంలో ఉండడం ప్రమాదకరం. మీ నాన్నగారి మనుషులు నీ కోసం వెతుకుతూ వచ్చి నన్ను చూశారంటే నన్ను నిలువునా తగలేస్తారు అన్నది మంజరి. మర్నాడు తెల్లవారుజామునే మంజరిని తన గుర్రం మీద ఎక్కించుకుని సముద్ర తీరానికేసి బయలుదేరాడు ధీరమతి. అదృష్టవశాత్తు వారికి గజద్వీపానికి పోతున్న పడవ ఒకటి రేవులో కనిపించింది. వాళ్ళు దానిలో ఎక్కి గజద్వీపానికి వెళ్ళి అక్కడి రాజుకు అతిథులుగా కొంతకాలం సుఖంగా గడిపారు. అంతలో ఒకనాడు వ్యాఘ్రద్వీప రాజు తన నౌకలలో సైనికులతో సహా వచ్చిపడి గజద్వీపాన్ని కొల్లగొట్టించాడు. అతని సైనికులు బందిపోట్లులాగా దొరికినంత సొమ్ము దోచి అందినంత మందిని పట్టుకుని తమ నౌకలకు చేరుకున్నారు. అలా వాళ్లకు చిక్కిన వారిలో ధీరమతి, మంజరి కూడా ఉన్నారు. ఈ విధంగా దొరికిన మనుషులను వాళ్ళు బానిసలుగా ఉంచుకునేవారు. సైనికులు తమకు దొరికిన వారిలో మంజరిని తమ రాజుగారికి కానుకగా ఇచ్చి ఆయన నౌకలో ఎక్కించారు.
ధీరమతిని వేరొక నౌకలోకి ఎక్కించారు. నౌకలు గజద్వీపం నుంచి వ్యాఘ్రద్వీపానికి వెళ్లే దారిలో ఉప్పెన వచ్చి ధీరమతి ఉండిన నౌక మిగిలిన వాటి నుంచి వేరుపడి విక్రమపుర సమీపంలో గల కొండలను కొట్టుకుని బద్దలయ్యింది. కొద్ది రోజుల క్రితమే తన తండ్రి పోయాడని, తన కోసం తెగ వెతుకుతున్నారని ధీరమతి తెలుసుకున్నాడు. అతను అతివేగంగా తన నగరానికి తిరిగి వెళ్ళి రాజుగా పట్టాభిషేకం చేసుకున్నాడు. నిజానికి మంజరి కూడా తన దేశం చేరుకున్నది. ఆమె ఎక్కిన ఓడ వ్యాఘ్ర ద్వీపాలను సమీపించేటప్పుడు ఆమె అదంతా నాకు తెలిసిన చోటనే అని ఆశ్చర్యపడింది. అది చూసి వ్యాఘ్రద్వీపరాజు ఆమె పుట్టుపూర్వోత్తరాలు విచారించగా మంజరి తన కుమార్తెనని ఆయనకు తెలిసిపోయింది. ఆమెను పదిహేనేళ్ల క్రితం సముద్రపు దొంగలు ఎత్తుకుపోయారు. వాళ్ల నుంచే సామంతుడు ఆమెను కొనుక్కున్నాడు. ఏనాడో పోయిన తన కుమార్తె తిరిగి దొరికినందుకు వ్యాఘ్రద్వీపరాజు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరిపించి ఆమె పెళ్లి గురించి తన భార్యతోనూ మంత్రులతోనూ ఆలోచనలు సాగించాడు. తన తల్లిదండ్రులు చేరుకున్న సంతోషం మంజరికి దక్కలేదు. ఆమెకు ధీరమతి ఏమయ్యాడోనన్న విచారం తప్ప మనసులో మరొకటి లేదు. అందుచేత ఒకనాడు మగవేషం వేసుకుని ఎవరికీ చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరి వర్తకుల పడవలలో ఒక ద్వీపం నుంచి ఇంకొక ద్వీపానికి ప్రయాణం చేస్తూ తన ప్రేమ కథను ఒక పాటగా తయారు చేసుకుని కాలక్రమాన మంజరి విక్రమపురం చేరింది. ఆ దేశంలో అడుగుపెట్టగానే ఆమెకు ధీరమతి రాజుగా వెళుతున్నట్టు తెలిసింది. ఆమె ఎలాగో రాజదర్శనం చేసుకుని ధీరమతి ముందు తాను తయారు చేసిన పాట పాడింది. అది తన ప్రణయగాథేనని తెలుసుకుని ధీరమతి ఆత్రంగా చివరకు మంజరి ఏమైంది, ఎవరిని పెళ్లాడింది అని అడిగాడు. మంజరి మరెవరిని పెళ్లాడుతుంది, మరొకరిని ఎలా పెళ్లాడుతుంది అన్నది మగవేషంలో ఉన్న మంజరి. అయితే తన ప్రియుడి దగ్గరికి ఎందుకు పోదు, వాడు మాత్రం మరొకతను ఎలా పెళ్లాడుతాడు అన్నాడు ధీరమతి బాధపడుతూ. అందుకే మంజరి తన ప్రియుడిని వెతుకుతూ సముద్రాలు దాటి వచ్చింది. నేనే మంజరిని అన్నది మంజరి. ధీరమతి పొందిన ఆనందానికి హద్దులు లేవు. అతను అప్పటికప్పుడే తమ వివాహానికి ఏర్పాట్లు చేయించి ఆమెను తన రాణిగా చేసుకుని చాలా కాలం సుఖంగా రాజ్యపాలన చేశాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.